నా వెనక ఎత్తైన భవనం, దాని ముందు నేను. ఇదంతా చూస్తుంటే నేను అమెరికాలో ఉన్నాను అనుకుంటున్నారా? కాదండి, నేను అమరావతిలో ఉన్నాను. తుళ్ళూరు మండలం రాయపూడి గ్రామంలో నారా chandrababu naidu గారు నిర్మించిన APCRDA భవనం ముందున్నాను. Andhra Pradesh Capital Region Development Authority. ఇది కేవలం భవనం మాత్రమే కాదు, chandrababu naidu గారి విజన్ ని నమ్మి 34,000 ఎకరాల భూమిని అందించిన అమరావతి రాజధాని రైతుల ఆత్మ గౌరవం. ఇది భవనం మాత్రమే కాదు, అమరావతి రాజధాని రైతుల సమస్యలకు చక్కటి పరిష్కారం. ఇది కేవలం భవనం మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశలకు, ఆశయాలకు, ఆకాంక్షలకు మూల కిరీటం. గతంలో జగన్మోహన్ రెడ్డి అమరావతి రైతులను బూట్కాలతో తన్నిచ్చాడు, బూతులు తిట్టించాడు, జైల్లో పెట్టించాడు. కానీ chandrababu naidu గారు అధికారంలోకి రాగానే వాళ్ళ సమస్యలను పరిష్కరించే దిశగా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంత గొప్ప కార్యాలయాన్ని నిర్మించడం జరిగింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ భవనం మీద ఏ అనే సింబల్ తో ఎలివేషన్ ఉంది. ఏ అంటే అమరావతి మాత్రమే కాదు, అభివృద్ధి అని కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఇది కేవలం మచ్చు తునక, ఇది తొలి అడుగు మాత్రమే. ఇదే అమరావతి రాజధానిలో అద్భుతమైనటువంటి కట్టడాలు, కంపెనీలు కూడా రాబోతున్నాయి. కాబట్టి దీనికి సంబంధించినటువంటి పరిస్థితుల దృష్ట్యా G+7 ground plus 7 అంతస్తుల ఈ భవనంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఎలాంటి డిపార్ట్మెంట్లు ఉన్నాయి, ఎలాంటి సమస్యల మీద పరిష్కారం దిశగా పనిచేస్తూ ఉన్నారు అందుకు నేను ప్రతి ఒక్కటి కూడా కూలంకుషంగా మీకు చూపిస్తూ ఉంటాను. నాతో పాటు రండి. ఇక్కడ ఉన్న అధికారులకు, పనిచేసే ఉద్యోగులకు, వచ్చే ప్రజలకు మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందించే దిశగా పూల కుండీలతో, మొక్కలతో పూర్తి గ్రీనరీగా చుట్టుపక్కల ప్రాంతం మొత్తం నిర్మించడం జరిగింది. Chandrababu naidu గారే స్వయాన ఈ APCRDA కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. Andhra Pradesh Capital Region Development Authority project office Amaravati, inaugurated by Shri Nara Chandrababu Naidu garu, chief minister of Andhra Pradesh. ఆయనతో పాటు మిగతా మంత్రులు, శాసనసభ్యులు, విశిష్ట అతిథులు కూడా హాజరయ్యి దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇది APCRDA కార్యాలయంలోని గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న రిసెప్షన్. ఇక్కడకు వచ్చేటువంటి ప్రజలకి ఎలాంటి సందేహాలున్నా, ఎలాంటి సమాచారం కావాలన్నా, ఏ ఏ అధికారులు కలవాలని తెలియకపోయినా పూర్తి సమాచారాన్ని, పూర్తి ఇన్ఫర్మేషన్ ని ఇక్కడ అందివ్వడం జరుగుతుంది. ఈ APCRDA కార్యాలయంలో గ్రౌండ్ ఫ్లోర్ తో పాటు దాని మీద 7 అంతస్తులు నిర్మించడం జరిగింది. ఈ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి 7 అంతస్తుల్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఏ ఏ అధికారులు ఉంటారు అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తూ చదువుతూ ఉంటాను. అండి, ground floor entrance lounge, experience centre, command control centre, SBI bank, food court. First floor AV seminar hall, conference halls, VIP lounge. Second floor additional commissioner chamber, development promotion, accounts, strategy, communications.
O and M wing, legal, PGMC. Third floor additional commissioner chamber, planning, lands, estates, IT, ESM, fire, economic development, LSC. Fourth floor commissioner and director of municipal administration. Fifth floor commissioner chamber, engineering, housing, procurement, maintenance, transportation, architects. Sixth floor Amaravati development corporation limited, ADCL. Seventh floor minister MA and UD, municipal administration and urban development Narayana garu, principal secretary MA and UD. ఈ అధికారులు ఇక్కడ వీళ్ళు ఉంటారు. ఇది దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్. నేను ఇప్పుడు Amaravati integrated command control centre గదిలో ఉన్నాను. దీని ప్రత్యేకత ఏంటి అంటే అమరావతికి సంబంధించినటువంటి పనులు శరవేగంగా వెళ్తున్నాయా లేదా, ఎలాంటి పర్సంటేజ్లో వెళ్తున్నాయి, ఎలాంటి పరిస్థితులు ఆగి ఉన్నాయి, ఎంత మ్యాన్ పవర్ వాడుతున్నారు, ఆర్థికంగా ఎంత ముందుకు తీసుకెళ్తున్నారుతో పాటు వాటి ఇన్ఫర్మేషన్ కూడా డైలీ వైజ్ కూడా ఇక్కడ అప్డేట్ వర్షన్ ఉంటుంది. అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ, ఐఏఎస్ ఐపీఎస్ క్వార్టర్స్ కానీ, జడ్జెస్ కి సంబంధించినటువంటి క్వార్టర్స్ కానీ అన్ని కూడా నిర్మాణంలో ఉన్నాయి. దాంతోపాటు సెక్రటరేట్ కావచ్చు, మిగతా అభివృద్ధి పనులు ఏదైనా కూడా ఏ కార్యక్రమం అయినా, ఏ కార్యాలయానికి సంబంధించిన నిర్మాణం అయినా వాటి పనులకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ డైలీ వైజ్ డేటాబేస్ ని అప్డేట్ చేస్తూనే ఉంటారు వీళ్ళందరూ కూడా. దీంతో పాటు ఈ అమరావతి పరిధిలో ఉన్న 29 గ్రామాలకు సంబంధించినటువంటి పూర్తి సీసీ కెమెరాలు కూడా దానికి ఉన్న ఇన్ఫర్మేషన్ లైవ్ లో వీళ్ళు నిఘా పెట్టి గమనిస్తూ అక్కడ ఉన్న సమస్యల్ని పూర్తిగా సానుకూలంగా వెంటనే సంబంధించినటువంటి అక్కడ అధికారులకు చేరవేసి వెంటనే వాటిని పూర్తిగా పరిష్కరించే దిశగా తీసుకెళ్తున్నారు. ఇలాంటిది చాలా అత్యద్భుతమైనటువంటి అత్యాధునికమైనటువంటి నిపుణులు పనిచేస్తున్నారు. టెక్నాలజీని కూడా ఇక్కడ వాడడం జరుగుతుంది. దీనితో ఏ చిన్న పొరపాటు జరగకుండా, ఎలాంటి పరిస్థితులకి దారి తీయనీయకుండా వీళ్ళు ఎప్పటికప్పుడు కూడా అమరావతి రాజధాని పరిధిలో ఉండేటువంటి వీళ్ళందరినీ కాపాడుకుంటూ వస్తూ ఉంటారు. నిజంగా చెప్పాలంటే chandrababu naidu గారి విజన్ కి ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం అని చెప్పుకోవాలి. నేను ఇప్పుడు APCRDA కార్యాలయంలోని గ్రౌండ్ ఫ్లోర్ లో ఉండేటువంటి స్తోపా కేఫ్ రెస్టారెంట్ కి వచ్చాను. ఓవరాల్ గా ఈ APCRDAకి ఉండేటువంటి ఒకే ఒక క్యాంటీన్ ఇది. ఇప్పుడు నేను గ్రౌండ్ ఫ్లోర్ కి సంబంధించినటువంటి అన్ని విషయాలు మీకు చూపించాను. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ లో గమనించినట్లయితే ఇక్కడ కూడా పచ్చటి వాతావరణం, పూల కుండీలు కూడా పెట్టడం జరిగింది. ప్రతి చోట గమనించినా కూడా ప్రతి చోట కూడా ఎక్కడా కూడా తగ్గకుండా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇక్కడ పెంపొందించడం జరిగింది. ఇక్కడ చూడండి, ముఖ్యంగా ఫస్ట్ ఫ్లోర్ లో ఇక్కడ ఉండేది ఏంటంటే AV seminar hall, conference halls, VIP lounge. దీనికి సంబంధించినటువంటి మొత్తం నేను చూపిస్తాను. మొదటగా ఇది విఐపి లాంజ్. ఇదంతా కూడా మీరు చూస్తున్నది ఫస్ట్ ఫ్లోర్ లో ఉండేటువంటి విఐపి లాంజ్. ఇక్కడంతా గమనించండి, ఎవరైనా వచ్చి విఐపీలు డిస్కషన్స్ పెట్టుకోవాలన్నా, ఏదన్నా చర్చించుకోవాలన్నా ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటారు. అదేవిధంగా ఎక్కడ చూసినా కూడా ఏమాత్రం తగ్గకుండా అత్యున్నత స్థాయిలో ఇదిగో విఐపి లాంజ్లో ఇదొక విభాగం. ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక కాన్ఫరెన్స్ హాల్ కూడా కనబడుతుంది. విఐపి లాంజ్లో కాన్ఫరెన్స్ హాల్ కూడా కనబడుతుంది.
ఇక్కడ కాన్ఫరెన్స్ హాల్స్ కూడా ఉన్నాయి. 1, 2 కాన్ఫరెన్స్ హాల్స్ ఉన్నాయి. దాంతోపాటు టీవీ కూడా ఉంది. అదేవిధంగా వచ్చిన గెస్ట్లు కావచ్చు, విఐపీలు కూడా కూర్చోవడానికి అనుగుణంగా కూడా ఇక్కడ కూడా మంచి సోఫా సెట్లు కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఉండేటువంటి విఐపి లంచ్కి సంబంధించినటువంటి మొత్తం చూపించాను. ఇప్పుడు సెమినార్ హాల్స్ కావచ్చు, అదేవిధంగా కాన్ఫరెన్స్ హాల్స్ కూడా చూపిస్తారండి. ఇవన్నీ కూడా కాన్ఫరెన్స్ హాల్సే. ఇవన్నీ కూడా గమనించండి. ఇక్కడ గమనించినట్లయితే అతిపెద్ద కాన్ఫరెన్స్ హాల్, మీటింగ్కి, చర్చలకి, సమావేశాలకి, సమీక్షలకి, మాట్లాడుకోవడానికి అన్నిటికీ సంబంధించి హై రేంజ్గా ఉండేటువంటి కాన్ఫరెన్స్ హాల్స్ చూడండి, చాలా పెద్దది. ఇటువైపు కూడా స్క్రీన్ ఉంది. దాంతోపాటు అంటే దాదాపు ఒక 100 మంది ఒకేసారి కూర్చొని మాట్లాడుకునే విధంగా కూడా దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. ఇది APCRDA సంబంధించిన భవనంలో ఉండేటువంటి మొదటి ఫ్లోర్లో ఉండేటువంటి కాన్ఫరెన్స్ హాల్స్. మీకు ఇప్పుడు నేను సెమినార్ హాల్ చూపిస్తాను రండి. ఇక్కడ మనం గమనించినట్లయితే పూర్తిగా చూడండి, దాదాపు చాలా మంది కూర్చునే విధంగా కూడా సెంట్రల్ ఏసీతో, మానిటర్లతో, అదేవిధంగా చక్కని లైటింగ్తో ఇక్కడ సెమినార్కి సంబంధించినటువంటి అన్ని ప్రోగ్రాములు కూడా ఇక్కడ పూర్తిగా జరుపుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ప్రతి విషయాన్ని కూలంకుషంగా ప్లే చేసుకుంటూ, దాని గురించి సమీక్షిస్తూ, దాని గురించి మాట్లాడుకుంటూ, దాని గురించి డిస్కస్ చేసుకుంటూ ఉండే విధంగా అత్యద్భుతంగా మనం ఎక్కడున్నాము అని మనమే ఆశ్చర్యపోయే విధంగా, ఏమైనా మన ఫారిన్లో ఉన్నామా లేకపోతే ఇంకో చోట ఉన్నామా అనే విధంగా కూడా దీన్ని తీర్చిదిద్దారు. ఒకసారి కెమెరా ఇటువైపుకి వస్తే మొదటి ఫ్లోర్లో ఉండేటువంటి సెమినార్ హాల్ చూడండి, ఎంత చక్కగా ఉందో, ఎంత నాణ్యతగా ఉందో, ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ గమనించినట్లయితే మళ్ళీ కాన్ఫరెన్స్ హాల్ ఉంది. అంటే దాదాపు ప్రతి సమస్య మీద కూడా పూర్తి స్థాయిలో ఆలోచించే విధంగా, మాట్లాడుకుని చర్చించుకునే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో నారా chandrababu naidu గారు చేపించడం అనేది మామూలు విషయం కాదు. ఇక్కడ నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నప్పటికీ కూడా గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ నుంచి పై ఫ్లోర్ వరకు కూడా నాలుగు వైపులా కూడా వాష్రూమ్స్ అందుబాటులో ఉన్నాయి. ఎంతమంది వచ్చినా కూడా వెంటనే శుభ్రపరిచేటట్టు, పరిశుభ్రంగా ఉంచేటట్టు అన్ని బాధ్యతల్ని కూడా అప్పగించడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఏ విషయంలో కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని మనస్ఫూర్తిగా చెప్తున్నాను నేను. ఈ రెండో ఫ్లోర్లో APCRDAకి సంబంధించినటువంటి క్యాబిన్లో ఉన్నాం. ఇది వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, స్టాఫ్ కూడా ఇక్కడ ఉంటారు. ఒకసారి గమనించినట్లయితే ఇది అతిపెద్ద హాల్ అండి. చూడండి, ఒకసారి గమనించండి. ప్రతి క్యాబిన్లో కూడా ప్రతి డెస్క్ మీద కూడా పచ్చటి ఒక చిన్న మొక్క కూడా పెట్టడం జరిగింది. రంగు రంగుల మొక్కలు కూడా ఇక్కడ చేర్చడం జరిగింది, మొక్కలు పెట్టడం జరిగింది. వీటి ప్రత్యేకత ఏంటి అంటే ఇవి అత్యధిక శాతంలో ఆక్సిజన్ని ఇవ్వడం జరుగుతుంది అనమాట. నేను కూడా ఆశ్చర్యపోయాను. బట్ ఏదో సరదాగా చూడడానికి అట్రాక్షన్ ఉంటుందని పెట్టారనుకున్నాను. కానీ ఈ మొక్కల యొక్క ప్రత్యేకత అత్యధిక శాతంలో అంటే మొత్తం ఇక్కడ క్లోజ్ అయిపోయి ఉంటుంది కాబట్టి ప్రతి కూర్చునేటువంటి ఉద్యోగి కూడా మంచి గాలి ఇచ్చేటువంటి పరిస్థితులు, ప్లస్ పచ్చదనంతో కూడినటువంటిది, అదేవిధంగా మంచి ఆక్సిజన్ని అందించే విధంగా ఈ మొక్కలను కూడా పెట్టడం జరిగింది. ఇదే ప్రత్యేకమైనటువంటి గమనార్హం. ఇదే ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నదే అడిషనల్ కమిషనర్ గారి క్యాబిన్ అండి. ఇదే సెకండ్ ఫ్లోర్లో పెద్ద విశాలవంతమైనటువంటి విజిటర్స్ వెయిటింగ్ హాల్ కూడా ఉంది. ఒకసారి గమనించండి. ప్రతి చోట ప్రతి ఫ్లోర్లో కూడా వీలైనంత వరకు విశాలవంతమైనటువంటి సోఫాలు కావచ్చు, చైర్లతో కావచ్చు, టేబుళ్ళు కావచ్చు, రకరకాలుగా పూలతో పచ్చదనంతో నింపేశారు అంతే. ఇక్కడ చూడండి, మొత్తం కూడా సెకండ్ ఫ్లోర్లో విజిటర్స్ వెయిటింగ్ హాల్. ఇదే సెకండ్ ఫ్లోర్లో అకౌంట్స్ మరియు ఆఫీస్ మేనేజ్మెంట్ వింగ్కు సంబంధించినటువంటి క్యాబిన్లు ఉన్నాయి. Amaravati meets future, eternal, evolving, empowering. ఇప్పుడు నేను సెకండ్ ఫ్లోర్కి సంబంధించిన అన్ని విషయాలు చూపించాను. ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్కి వెళ్దాం. ఇప్పుడు కూడా బాబాయి కొత్త రెండు మొక్కలు తీసుకొని వెళ్తా ఉన్నాడు పెట్టడానికి. అంటే ఇంకా పెడుతూనే ఉన్నాడు, ప్రతి చోట మొక్కలు ఉండాలి అనే విధంగా. ఇక్కడ మనం గమనించినట్లయితే third floor additional commissioner chamber, అందులో విభాగాలు planning, lands, estates, IT, ESM, fire, economic development, LSC, ఈ విభాగాలకు సంబంధించినటువంటి పూర్తి క్యాబిన్లని ఆ గదులను కూడా ఒకసారి పరిశీలించండి. అన్ని చోట్ల కూడా మళ్ళీ క్యాబిన్లు, ఆ శాఖలకు సంబంధించినటువంటి క్యాబిన్లు, అన్ని వర్క్లు కూడా చేసే విధంగా స్టాఫ్కి సిబ్బందికి అనుగుణంగా కూడా పెద్ద హాల్లో కూడా ఇవన్నీ అమర్చడం జరిగింది. పూర్తిగా ఈ ప్లేస్ అంతా కూడా కేవలం పచ్చదనంతో పూలతో నిండిపోయేలా పెట్టారు. ఇక్కడి నుంచి బయటికి గమనించినట్లయితే, కెమెరా తిప్పినట్లయితే మీరు ఈ CRDA ప్రాంగణాన్ని, ప్రాంతాన్ని పూర్తిగా కూడా మీరు గమనించవచ్చు. ఇక్కడ చూడండి, భవనానికి ముందు భాగం ఎలా ఉందో చూడండి. అన్ని వైపులా కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మనం ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నామండి. కమిషనర్ ఛాంబర్, దాంట్లో engineering, housing, procurement, maintenance, transportation, architects, ఈ వివిధ శాఖలకు సంబంధించినటువంటి క్యాబిన్స్ కావచ్చు, గదులు కూడా మనం ఇప్పుడు చూడొచ్చు. ముందుగా ఇక్కడ మనం గమనించినట్లయితే, ఒకసారి గమనించినట్లయితే చక్కగా పచ్చటి చెట్లతో, పూల కుండీలతో, పుష్పాలతో, రకరకాల విధానాలతో ఇక్కడ చూడండి అమరావతి లోగో కూడా ఇక్కడ డిజైన్ చేయడం జరిగిందండి. కిందేమో చెట్లు, పైనేమో ప్రగతికి మెట్లు. ప్రగతికి మెట్లు అంటే అమరావతి అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధానిగా రూపొందుతుంది కాబట్టి అది ప్రగతికి మెట్లు అని సంబోధించడం జరిగింది. ఇక్కడ పరిస్థితులు గమనించినట్లయితే చాలా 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 బాగున్నాయి. ఎక్కడా కూడా నాసిరకంగా కాకుండా చాలా నాణ్యతగా, ఆకర్షణీయంగా చూస్తుంటే చూడాలనిపించే విధంగా దీన్ని డిజైన్ చేశారు. ఇప్పుడు మనం సెవెంత్ ఫ్లోర్లో ఉన్నాం. ఎలాంటి విభాగాలు ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. సెవెంత్ ఫ్లోర్లో minister municipal administration and urban development, అంటే నారాయణ గారి కిందకు వస్తుంది ఈ శాఖ అన్నమాట. అదేవిధంగా Principal Secretary Municipal Administration and Urban Development. So దీనికి సంబంధించినటువంటి వివిధ శాఖలకు సంబంధించినటువంటి విభాగాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ క్యాబిన్ గదులు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంఏ అండ్ యూడికి సంబంధించినటువంటి గది ఇది. Municipal Administration and Urban Development శాఖకి మంత్రి అయినటువంటి నారాయణ గారి గదిని చూపిస్తాను రండి. ఇది 7th ఫ్లోర్లో ఉంది. ఇదిగో చూడండి, మినిస్టర్ ఎంఏ అండ్ యూడి. ఇక్కడ గమనించినట్లయితే చూడండి, లోపల ఇక్కడ కూర్చోవడానికి, మాట్లాడడానికి, దాంతోపాటుగా టేబుల్, వెనక బాబు గారి ఫోటో. ఇది నారాయణ గారికి సంబంధించినటువంటి క్యాబిన్.